చూడండి, నరపుత్రుడా ఇశ్రాయేలు కాపరుల గురించి ఈ మాట ప్రవచింపము, ఆ కాపరులతో ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ కడుపు నింపుకొని ఇశ్రాయేలుల కాపర్లు గొర్రెలను మేపవలెను కదా. మేపడానికి కదా నియమించింది ఆయన. తన బిడ్డలైనటువంటి వారిని ఆత్మీయ ఆహారముతో నింపుటకే కాపర్లను, ఉపదేశకులను, సేవకులను ఆయన నియమించినటువంటి వాడుగా ఉన్నాడు. 8వ వచనం చూడండి అంటున్నాడు. 8వ వచనంలో ఆ మాట అంటున్నాడు చూడండి, కాపరులు లేకుండా నా గొర్రెలు దోపుడు సొమ్మును సకలమైనటువంటి అడవి మృగములకు ఆహారమాయను. కాపరి యొక్క పర్యవేక్షణ లేకపోతే ఆయనకు వచ్చినటువంటి ద్రవ్యం అంట ఎలా అవుతుందన్నాడు అక్కడ. ఏమన్నాడు చూడండి, నా గొర్రెలు దోపుడు సొమ్మును సకలమైనటువంటి అడవి మృగములు ఆహారంగా తీసుకుంటాయి, ఇష్టారాజ్యంగా పంచుకుంటాయి అంటవి. కాపరి ఉండాల్సిందే ఖచ్చితంగా. కాపరి లేకపోతే గొర్రెలు ఏమైపోతాయి? చల్లా చెదురైపోతాయి. ఏ దారికి వెళ్ళాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఆత్మీయమైనటువంటి ఆహారముతో నింపబడేటువంటి వారుగా ఉండాలి. అందుకంటున్నాడు చూడండి, ఆహారము కాపర్లు నా గొర్రెలు విచారింపగా తమ కడుపు మాత్రమే నింపుకుందురు కానీ గొర్రెలు మేపరు. ఇది ప్రభు అయినటువంటి యెహోవా. కాబట్టి కాపర్లారా యెహోవా మాట ఆలకించండి. నేను ఏమైతే సెలవిస్తున్నానో, నేను ఏదైతే ప్రకటించమంటున్నానో, నేను ఏదైతే మీకు వాక్కులు అనుగ్రహిస్తున్నా వాటినే ప్రకటించండి. మీ ఇష్టానుసారమైనటువంటి మాటలు క్రోడీకరించండి. వాక్యము బోధించేటప్పుడు లోక సంబంధమైనటువంటి సరసోక్తులు మాట్లాడకూడదు. లోక సంబంధమైనటువంటి అంశాల గురించి ప్రస్తావన చేయకూడదు. నీవు బోధించేటువంటి సామర్థ్యం ఉంటే బోధించు, లేకపోతే వదిలివేసేయి. సామర్థ్యము కలిగినటువంటి వారిని ఆయన బోధించేటువంటి వాడుగా ఉన్నాడు. తన సామర్థ్యము కొలది ఆయన బోధించుటకు ఏర్పాటు చేసుకునేటువంటి వాడుగా ఉన్నాడు. తమ్మును తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందులో దొంగమెట్లుగా ఉన్నారు మీరు. అంటే కాపరు లేకుండా దిగబడి దొంగిలించేటువంటి వారుగా ఉన్నారు ఆయన సొమ్మును. జాగ్రత్త సహోదరి సోదరులారా, ఈ రాత్రికాల సమయంలో శ్రేష్టమైనటువంటి మాటలను మనం ఆలకిస్తున్నాం. ఉదయకాల సమయంలో ఈ మాటలు చదువుతున్నప్పుడు హృదయము గగ్గోరు పొడిచినదిగా చూస్తున్నాం. అవును ప్రభా, ఒకవేళ మేమేమైనా దొంగిలిస్తున్నామేమో, నీ మాటలను నీకు ఇవ్వబడినటువంటి సొమ్ములో మేము దొంగిలిస్తున్నామేమో, మా సొంత పనుల్లో మేము ఉపయోగిస్తున్నామేమో, మా సొంత ఆలోచనల ప్రకారం మేము నడుస్తున్నామేమో, నీ చిత్తానుసారంగా నడుస్తున్నామా లేదో అయ్యా, ఒకవేళ మాకు బయలుపరచు. నీ చిత్తము కాకపోతే మాకు బయలుపరచు, నీ చిత్తానుసారముగా మమ్మల్ని నడిపించు.
నీ వంతు కదా మమ్మల్ని ఎన్నుకున్నది ప్రభువా, నీ వంతు కదా మమ్మల్ని నడిపిస్తున్నటువంటి వాడుగా ఉన్నది. మా చిత్తముగా మేము నెరవేర్చకూడదు, మా ఇష్టాలు మేము నెరవేర్చేటువంటి వారముగా నీ చిత్త ప్రకారమే అది కొనసాగించమని నేను ప్రార్థించుకున్నటువంటి వాడుగా ఉన్నాను. అందుకంటాడు, ప్రేమ విందులో దొంగలెట్లుగా ఉన్నారో మీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవచ్చు. కొంతమంది ఏం చేస్తారు, కొంతకాలం ఇక్కడ, మరికొంతకాలము మరొకసారి. అంటే ఎగిరిపోయే పొట్టు వలె వారు స్థిరమైనటువంటి విశ్వాస స్థితిలో లేరు, స్థిరమైనటువంటి నమ్మకమైనటువంటి స్థితిలో లేరు. నువ్వు ఏ సంఘములో రక్షించబడ్డావు, నువ్వు ఏ సంఘములో ఆరాధన చేస్తున్నావు, ఆ సంఘమును మధ్య బాధ్యత కలిగినటువంటి వారముగా ఉండాలి. ఇతర సంఘాలు మనం ప్రేరేపించకూడదు. నీకు అప్పగించబడినటువంటి సంఘమును ఆరాధన చేస్తున్నటువంటి సంఘములోనే పూర్తి బాధ్యతలు కలిగినటువంటి వారముగా ఉండాలి. మనము బాధ్యత రహితంగా ఉండకూడదు ఎప్పుడు కూడా. గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోయి నిర్జల మేఘములాగు కాయురాలి ఫలములు లేక రెండు మార్లు వచ్చి వేళ్లతో పెకిలించబడి చెట్లుగాను ఉండకూడదు. గాలి ఏం చేస్తుందంటే అటు వారిని తరుముకొని వెళ్ళిపోతుంది. జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా జీవించకూడదు. సంఘం అంటే ఒక క్రమము, దేవుడిచ్చినటువంటి ఆ కట్టుబాట్ల ప్రకారము నీవు నేను జీవించేటువంటి వారముగా తమ్మును తాము నిర్భయంగా పోషించుకుంటున్నారు. అందుకంటున్నాడు చూడండి అక్కడ, గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవచ్చు నిర్జీవ మేఘములను కాయురాలు ఫలములు లేక రెండు మార్లు వచ్చి వేళ్లతో పెకిలించబడినట్లు అని అంటున్నాడు చూడండి. తమ అవమానమును నురుగు వెళ్ళగ్రొక్కువారై. వీళ్ళు ఇంకొక తరగతి చెందినటువంటి వారు. వారు కడుపులో ఉన్నటువంటి ఆలోచనలు దురుద్దేశంతో వెళ్ళగక్కుతారు. నురుగు వలే దురుద్దేశం అంటే కడుపులో ఇబ్బంది ఉన్నప్పుడు నురుగు పెట్టి నోటెంబట అలా వెళ్ళగక్కుతూ ఉంటారు. నీవు దేవుని సిద్ధాంతంలో ఉన్నావా అన్నట్టు తమ అవమానమును నురుగు వెళ్ళగొక్కు వారి వలే. ఎందుకంటున్నాడు ఆ మాట? ఆ మాట నా శ్రేష్టంగా రాయటకు గల కారణము ఏమై ఉన్నది? అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ పత్రిక చూడండి. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో అంటున్నాడు చూడండి. మొదటి వచనం నుంచి, ఈ పరిచర్య పొందిన వారమై కరుణింపబడినందున అధైర్యపడము. అంటే దేవుని పరిచర్యలో యథార్థంగా ఉంటే మనం ఎన్నడూ అధైర్యపడము, ముందుకు సాగుతాం. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇరుకులు ఇబ్బందులు వచ్చినా వాటన్నిటిని అధిరోహించుకుంటూ ముందుకు వెళ్తాం. అయితే కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యము వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనస్సాక్షి ఎదుట మమ్మును మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యమును విసర్జించున్నాము. మెప్పించుకోవాలి. ఇప్పుడు బోధకుల యొక్క ఆలోచనదే, మమ్మల్ని మేము మెప్పించుకోవాలి, మేమే దేవునికి ప్రతినిధులముగా అనబడేటువంటి వారముగా ఉండాలి. మెప్పించే బోధలు, కల్పితమైనటువంటి బోధలు, కల్పించి కల్పనా కథలు చెబుతున్నారు బోధలు. ఉన్నది ఉన్నట్టు యథార్థంగా బోధించలేక ప్రకటించేటువంటి తత్వము తగ్గి కల్పనా కథలు చెబుతున్నారు. తమ్ము తాము ఉపేక్షించుకునేటువంటి వారు, లేదా తమ్మును తాము ప్రత్యక్షపరచుకునేటువంటి వారు, మేమే దేవునికి ప్రతినిధులు అనేటువంటి అట్టి ఆత్మీయ స్థితిలో ఉన్నామని సంఘాన్ని నమ్మించి మోసగించేటువంటి సందర్భాల్లో ఉన్నాయి. జాగ్రత్త. నీవు నిజముగా విశ్వాసివైతే, నీవు నిజముగా ఆత్మీయ స్థితిలో నడిపించబడితే ఏది మంచి బోధ, ఏది దుర్బోధ, ఏది అబద్ధ బోధ, ఏది నిజమైనటువంటి బోధ నీవు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సున్నితంగా వాక్యాన్ని పరిశీలించి చదవాలి, పరీక్షించాలి. అకులా ప్రిస్కిల్ల వలె ఏం చేయాలి? పరిశోధించాలి. పరిశోధించేటువంటి దశలో ఇది నాళ్ళు లేవు. ఎవరో మెప్పించేటువంటి మాటలు చెప్పగలే, ఓ బ్రహ్మాండంగా చెప్పేశారు వాక్యము, బాగా బోధించారు, మంచి ఉదాహరణలతో చెప్పారు. ఉదాహరణలతో చెప్పమన్నాడు దేవుడు వాక్యమా? ఉన్నది ఉన్నట్టే ప్రకటించమన్నారు. అందుకంటున్నాడు చూడండి, అక్కడ రాయబడిన మాట ఏమన్నాడు చూడండి. తమ అవమానమును నురుగు వెళ్ళగ్రొక్కువారి వారి సముద్రం యొక్క ప్రచండమైన అలగాను. సముద్రం యొక్క అలలు ఎట్లా వస్తాయి? అవి ప్రచండంగా వస్తాయి, అమాంతంగా అన్యాయాన్ని మొత్తాన్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాయి. అలాగా రాబోతున్నాడు ఆయన ఉగ్రుడుగా. రెండవ మారు సముద్రపు ప్రచండమైనటువంటి అలలుగాను. చూడండి, ఆయన ఎంత ఉగ్రరూపము దాల్చి వస్తున్నటువంటి వాడుగా ఉన్నాడో. యెషయా గ్రంథం 57వ అధ్యాయములో ఒక మాటను చూద్దాం. యెషయా గ్రంథం సాదృశ్యముగా యెషయా గ్రంథము 57వ అధ్యాయం, యెషయా గ్రంథము 57వ అధ్యాయము వచనము 20వ వచనములు అంటున్నాడు చూడక మాట. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 20వ వచనములు అంటున్నాడు చూడక మాట. 57:20వ వచనములో రాయబడినటువంటి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం అంటున్నాడు చూడండి. భక్తిహీనులు కలుగుచున్న సముద్రము వంటి వారు. అలలు వస్తూ పోతూ ఉంటాయి, వారు కూడా వారికి ఇష్టం వచ్చినప్పుడు సంఘాల్లోకి వస్తారు, లేదంటే ఇంటికాడ కూర్చుంటాడు కల్పితమైనటువంటి కథలతో చెప్తూ ఉంటారు. అందుకంటున్నాడు భక్తిహీనులు కదులుచున్న సముద్రపు వంటి వారు, అది నిమ్మలింపనేరదు, దాని జలములు ఆ బురదను మైలును పైకి వేయును.
నీ రహస్యములు మొత్తం కూడా ఆయన బయట వేయబోతున్నాడు. నువ్వు ఎలా జీవిస్తున్నావేమో జాగ్రత్త సహోదరి సహోదరులారా. రాత్రికాల సమయంలో నీ ఇష్టానుసారము నా ఇష్టానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నామేమో. ప్రభుకి ఇష్టానుసారమైన జీవితం జీవించాలి మనము. ప్రభుకి ఇష్టలము. ఆయన అందుకు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వాడుగాను, సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను, మార్గము తప్పి తిరుగుచూ చుక్కలుగా ఉన్నారు. వారి ఇష్టానుసారముగా ఏ మార్గాలు తప్పుతున్నారు వీరు? ఏ మార్గము తప్పి వారి ఇష్టానుసారముగా ఉంటున్నటువంటి వారుగా ఉన్నారు. యెషయా గ్రంథము 14వ అధ్యాయంలోనే ఆ మాట అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయము వచనము 12వ వచనములు అంటున్నాడు చూడండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనము, వేకువ ఆ తేజో నక్షత్రమా, వేకువ సుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లా నరకబడితివి? నీవెట్లా నరకబడతావు? జాగ్రత్త సహోదరి సహోదరులారా, నీవు మెప్పింపాలనుకుంటున్నావేమో. ప్రభు చిత్తానుసారం కాకుండా నీ చిత్తానుసారముగా నీవు నీ మార్గములను ఏర్పాటు చేసుకుంటున్నావేమో. నీ సొంత మార్గాల గురించి నువ్వు బోధించకూడదు. ప్రభువు నీకు బయలుపరిచినటువంటి మార్గాల గురించి, ఉన్నతమైనటువంటి మార్గం గురించి మాత్రమే బోధించాలి. కానీ నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా నేను మాట్లాడు, అది వ్యర్థము అంటున్నాడు కదా. రాయబడిన మాట చూద్దాం అంటున్నాడు చూడండి. అక్కడ ఏమంటున్నాడు? మార్గములో త్రిప్పు తిరుగుతూ చుక్కలుగా ఉన్నారు, వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. అదుగో అగాధ స్థలము అట్టి వారి కొరకే నేను ఏర్పాటు చేశాను. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 2:17 అంటున్నాడు. 2:17 అంటున్నాడు, అట్టి వారి కొరకే నేను అగాధ స్థలమును సిద్ధపరిచాను. ఈ వంకర త్రోవలు చేసేటువంటి వారు, నా ఇష్టానుసారమైనటువంటి మార్గంలో తిరగమనేటువంటి వారు అంటాడు, నీరు నిల్వ వీరు నీళ్లు లేని బావులను పెనుగాలి కొట్టుకుపోవుదురు, మేఘములపై ఉన్నారు, వీరి కొరకు గాఢాంధకారము భద్రము చేయబడి ఉన్నది. అగాధ స్థలము ఇట్టి వారి కొరకే భద్రం చేయబడింది. వీరు అనేక మందిని ఆ అపవాది చేత ప్రేరేపించబడి ఆ రీతిగా తిప్పేటువంటి వారు, వీరి కొరకే అగాధము నేను సృష్టించినటువంటి వాడుగా ఉన్నాను. వాటిలో వారిని పడవేసేటువంటి వాడు, పడద్రోసేటువంటి వాడుగా ఉన్నాను. జాగ్రత్త. దేవుని వాక్యం అంటే వాడి వేడి కలిగినటువంటి రెండంచులు కలిగినటువంటి ఖడ్గము, కీళ్లను మూలుగలను కూడా చీల్చుకొని పోతుంది.
నీ ఇష్టానుసారంగా నా ఇష్టానుసారంగా బోధించేటువంటి వారముగా ఉండకూడదు. అందుకంటున్నాడు కదా, మార్గములను తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు, వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. ఎక్కడి నుంచి ఉంది ఇది? ఈ భద్రం ఎప్పుడు చేశాడు? ఆదాము మొదలుకొని ఏడవ వాడైనటువంటి హానోకు వరకు వీటిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసినటువంటి వారి భక్తిహీన క్రియలను గూర్చి భక్తిహీనులైనటువంటి పాపులు తమకు విరోధముగా చెప్పినటువంటి కఠినమైనటువంటి మాటలను గూర్చి వారిని ఒప్పించుటకు ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో రాబోతున్నాడు. ఆయన భక్తిహీనులు వంకర మాటలు దుర్బోధలు బోధించేటువంటి వారి కొరకు ఆయన వేవేల దూతలతో మరలా మధ్యాకాశానికి రాబోతున్నాడు. ఆయన రాబోతున్నాడు, ఆయన వస్తాడు. వాని వాని క్రియల చొప్పున ఆయన జీతమీటకు సమృద్ధిగా ఉన్నాడు. ఎలా బోధిస్తున్నారు? ఎలా మన ఆలోచించర్లు ఉన్నవి వంకరైనటువంటి ఆలోచించర్లు, భక్తిహీనముగా భక్తిహీన క్రియలు చేసినటువంటి వారముగాను తమకు తాము ఇష్టానుసారముగా జీవించి లాభాలు అనుభవించాలనేటువంటిది. నేను చెప్తున్నాడు ఒక దైవ సేవకుడు, సేవకు ఎందుకు రావాలని ఆశ కలిగినటువంటి వారు ఉన్నారంటే ఏదో లాభం ఆపేక్షించంట, గౌరవ పదం వస్తుందని ఆశిస్తున్నారంట సేవ అంటే. అవును ప్రియులారు, అట్లే ఉన్నారు ఈ దినాల్లో. సేవ అంటే ఏందనుకున్నారంటే ఏదో లాభం వస్తుంది, మనం ఏ పని చేయక్కర్లేదు, ఇక సేవ చేస్తే చాలు వాళ్ళే పోషిస్తారు అనేటువంటి దురాలోచన కలిగినటువంటి వారు లేకపోలేదు. ఆయన విల్సన్ గారని Vijayawada top master, government teacher, retired teacher చెప్తున్నాడు. ఆయన వాక్యం చెబుతూ నేను విన్నాను యూట్యూబ్లో నిన్న. ఎలా ఎందుకు వస్తున్నారంటే సేవకి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయంటే ఆ సమాజంలో గౌరవం పెరుగుతుందంట అనుకుంటున్నారు. సేవకులకు గౌరవం ఉంటుంది అనుకుంటున్నారంట సమాజంలో. అదే నోటితో ఆయన ఏమన్నాడు తెలుసా? బ్రతకలేక సంచులు పట్టుకొని ఎక్కడ మీటింగ్లు జరిగితే అక్కడ పరిగెడుతున్నారు, ఎక్కడ భోజనం పెడితే అక్కడ పరిగెడుతున్నారు. వాక్యం వినడానికి కాదు, దేవుని చిత్తానుసారంగా జీవించడానికి కాదు, వీరు తమ కడుపులు నింపుకోవడానికి, జేబులు నింపుకోవడానికి ప్రయత్నం పడుతున్నారు. నిజమైనటువంటి వారు ఎక్కడ ఉండాలి? సంఘం అనే దాయత్వం ఉండాలి. సంఘంలో ఉన్నటువంటి మేత సమృద్ధిగా మేపడానికి సంఘమును కనిపెట్టుకొని ఉండాలి. ఎక్కడికంటే అక్కడికి పరిగెట్టకూడదు. అనుభవం కలిగినటువంటి దైవజనులు వారు చెబుతున్నప్పుడు అనుకున్నాను నేను, వామ్మో సేవలో కూడా ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని రకాల అవమానాలు ఉండేమో, కొంతమంది ఆశపడుతున్నారు దాని కొరకు. పాపం నిన్ను పిలవకపోతే, ఒకవేళ నువ్వు పిలిచేవని భ్రమలో ఉన్నావు అనుకో, హేళన కాబడతా ఉంటున్నాడు. అంటే చూద్దాం, మనం ఆఖరి మాటను జ్ఞాపకం చేసి ముగిస్తాం. అంటున్నాడు చూడండి, తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము. ఆశ కలుగుతున్నది ఈ దినాల్లో. ఒకరికి వస్తుందంటే మరొకరు అదే ఆశ కలిగినటువంటి వారుగా తయారవుతున్నారు. జాగ్రత్త, నీకు అవమానం రావచ్చేమో, నీకు నిందలు రావచ్చేమో, నీకు ఆపదలు రావచ్చేమో.
ఒకరికి జరిగేటువంటి సమృద్ధి మరొకరు జరగాలంటే అది జరిగేటువంటి పరిస్థితి కాదు. అందరికీ అది సమకూర్చబడదు అంటున్నాడు చూడండి. తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గూర్చి నిందించువారై ఉన్నారు. వారి నోరు డమ్మమైనటువంటి మాటలను పలుకును. అబద్ధమైనటువంటి మాటలే పలుకుతుంది వారి నోరు. ఎప్పుడు కూడా యథార్థమైనటువంటి మాటలు పలుకదు. కాబట్టి నీవు నేను దేనిని